Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వతో ఒక variety simple tasty and easy snack అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా మన రవ్వ స్నాక్స్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, రవ్వతో మనం ఒక simple and easy tasty snack చేస్తున్నాం కదా, దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బొంబాయి రవ్వ వన్ ఫుల్ కప్ తీసుకోండి, టేస్ట్కి తగ్గంత సాల్ట్, కొద్దిగా నువ్వులు, ఇది ఒక నాలుగైదు ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇది మనం ఎంత కప్ కప్ ఆఫ్ రవ్వ తీసుకుంటామో దానికి వన్ బై ఫోర్త్ కప్ అంతా బియ్యం పిండి తీసుకోండి. ఇవి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న రవ్వ ఉంది కదా, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోండి, రవ్వ కంప్లీట్గా తడిచే వరకు ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేసేయండి. ఒక ఫైవ్ నుండి సెవెన్ మినిట్స్ వరకు ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత రవ్వ అంతా బాగా నానిపోతుంది. ఇలా నానిపోయిన తర్వాత ఈ రవ్వని ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి దాన్ని షిఫ్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగ్గంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఒకసారి సాల్ట్ టేస్ట్ చేయండి, సరిపోయింది అంటే పర్లేదు, లేకపోతే మళ్ళీ ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొన్ని నువ్వులు, ఆ తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, అది యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక పిండి ముద్దలాగా మిక్స్ చేసి అయితే మీరు పెట్టేసుకోండి. ఒకవేళ మీకు బియ్యం పిండి సరిపోకపోతే ఇంకాస్త యాడ్ చేసుకొని, అంటే లూజ్ అయితే ఇంకాస్త యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసేయండి, ఇది సెటిల్ అవుతుంది. నెక్స్ట్ ఇలా ఒక చెక్క అయినా ఏదైనా ప్లేట్ అయినా తీసుకొని ఇందులో నుండి ఒక ముద్ద తీసేసుకొని దీనిపైన చపాతీ లాగైతే మీరు చేసేసుకోండి. ఇలా ఒక చపాతీ లాగైతే చేసేసుకోండి మీరు. ఇది కాస్త మందంగానే ఉండనివ్వండి, ఇంత మందంగా రావాలి. ఇంత మందంగా వచ్చాక దీన్ని మీకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసి పెట్టుకోండి.
మేమైతే ఇలా ట్రయాంగిల్ షేప్స్లో కట్ చేసుకున్నాం, సమోసా షేప్లో. మీరు మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి తగ్గంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇందులో వేసేయండి. వేసేసి మంచిగా కాల్చుకోండి. చూడండి, సేమ్ సమోసాలానే కనిపిస్తున్నాయి నాకైతే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా పొంగాయో. ఇవి ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నింటినీ ఇలానే చేసేసుకోండి.
అన్నీ ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇందులోకి కాస్త ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్ స్పైస్ తినే వాళ్ళైతే ఇవి డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకాస్త స్పైసీ కావాలి అనుకుంటే ఇలా చేసేసుకోండి. ఉప్పు, కారం, ధనియా పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి వీటిని. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన రవ్వ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత బాగా వచ్చాయో మీరే చూడండి. పైన క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ కొట్టేయండి. Thank you. Lakshmi's kitchen.